కూడా కట్టగలవు నువ్వు అసలు ఇంకెన్ని రోజులు వరలక్ష్మి కళ్ళు కప్పగలవు నువ్వు
అసలు ఇంకెన్ని రోజులు వరలక్ష్మి కళ్ళు కప్పగలవు?
ఏమో అంకుల్, వైష్ణవ్ వరలక్ష్మి చూడకుండా ఎంతకాలం ఆపగలను నాకు తెలియదు. కానీ ఎన్ని రోజులు వాళ్ళిద్దరి మధ్య కట్టిన అడ్డుగోడు కూలిపోకముందు.
ఆ తర్వాత వైష్ణవిని వరలక్ష్మి చూసినా పర్లేదా?
ఆ తర్వాత వైష్ణవి వరలక్ష్మి చూసినా పర్లేదా అప్పుడు నీకు ఎలాంటి సమస్య రాదంటావా?
అప్పుడు నీకు ఎలాంటి సమస్య రాదంటావా?
అంకుల్, ఈ మందునే తీసుకోండి. ఈ గ్లాస్ ఉన్నంతసేపు అది మన మాట వింటది. అది ఒక్కసారి మన బాడీలోకి వెళ్ళిందా అది చెప్పిన మాట మనం వినాలి. పెళ్లి కూడా అంతే అంకుల్. ఒక్కసారి పెళ్లి అనే బంధం మా మధ్యకు వచ్చింది అనుకోండి, ఇంకా విష్ణు కూడా పెళ్ళని చెప్పినట్టు మాటలే వింటాడు. నాకు విష్ణుకు పెళ్లి అయిపోయాక వరలక్ష్మి ఏం చేయగలరు చెప్పండి? మహా అయితే అతని కూతురు కావాలని అడుగుతుంది, అంతేగాని మరొక ఆడదని పెళ్లి చేసుకుంటాడా? లాజిక్ చాలా కవర్ అయిపోతాయి అంకుల్. మ్మ్, మెచ్చుకుంటున్నారు డైలాగ్.
ధరా నువ్వు చూడటానికి ట్వంటీ ఎంఎల్లా ఇంతుంటావు కానీ థాట్స్ మాత్రం
ధరా నువ్వు చూడటానికి ఒక థర్టీ ఎంఎల్లా ఉంటావు కానీ
థర్టీ ఎంఎల్ ఇంత ఉంటావు కానీ లాజిక్లు పోతాయి అంకుల్.
ధరా నువ్వు చూడటానికి థర్టీ ఎంఎల్లా ఎంత ఉంటావు కానీ థాట్స్ మాత్రం ఫుల్ బాటిల్లా.
ఓ ధరా, నువ్వు చూడటానికి థర్టీ ఎంఎల్లా ఎంత ఉంటావు కానీ అర్థం ఏంటది ఏంటది థాట్సా?
థాట్స్ థాట్స్
థాట్స్ మాత్రం ఫుల్ బాటిల్.
థాట్స్ మాత్రం take take sorry.
Roll.
Rolling sir.
Logic పోతాయి అంకుల్.
ధరా నువ్వు చూడటానికి థర్టీ ఎంఎల్లా ఎంత ఉంటావు కానీ థాట్స్ మాత్రం ఫుల్ బాటిల్లా అదరగొట్టేస్తావు తెలుసా?
వామ్మో ధరా, నువ్వు చూడటానికి థర్టీ ఎంఎల్ఏ ఎంత ఉంటావు కానీ థాట్స్ మాత్రం ఫుల్ బాటిల్ లాగా అదరగొట్టేస్తావు తెలుసా?
Thank you so much uncle కకృతి కొడుకు వచ్చాడు.
ఉమ్.
నాన్నోయ్ సైలెంట్ కూర్చొని సీక్రెట్లే చెప్పేసుకుంటున్నారు నాకు చెప్పరా?
ఆ.
ఒరేయ్ నీకు సీక్రెట్లు దాయటం రాదు సైలెంట్గా ఉండడం అంతకన్నా రాదు అందుకే నీకు ఏది చెప్పడం లేదు.
రే నీకు సీక్రెట్లు దాయడం చేత కాదు సైలెంట్ ఉండడం అస్సలు చేత కాదు. అందుకే నీకు ఏది చెప్పదలుచుకోలేదు మేము
ఏంటంటే
ఏంటి సీకులు దాచ నాకు రాదా? నేను సీకులు దాచిన ఎన్ని గుండెలు నాకు పెట్టు పెట్టుకున్నాను. వరలక్ష్మి విషయం పెడితే మీరు ఎన్ని ప్లాన్లు వేశారు, నా అవన్నీ నేను దాచిపెట్టలేదా? షాక్ అయ్యాడు ఒకసారి, అమ్మ నా కొడుకు అన్నట్టుగా. ఉ, ధర విష్ణు కడుపు కోసం తీయించుకున్నాను ఒకప్పుడు నాటకం ఆడింది. అమ్మ ఈడేదో లీక్ చేస్తారు భయపడుతున్నారు.
అసలు ఆ కడుపు కారణం ఉరి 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 ఉరి.
ఆ రహస్యం ఆ కడుపులో దాచుకోలేదా?
రే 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 రే.
నోరు ముయ్యరా లేకపోతే నీ చెంప పగులుతుంది
నువ్వు నువ్వు నోరు మూయి ఎదవా కాకపోతే నీ చంప పగిలిపోద్ది
కట్ కట్. అది ధరను చూసారు అలా అది చూసి యాక్షన్ అదంతా ఎందుకు ఇప్పుడు ధర కడుపుతో ఉంది కదా ఆ కడుపు కారణం ఏంటో తెలుసా నీకు
ఆ. ఆ!
ఉరి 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 ఉరి.
ఆ, ఆ, రే రే రే.
నోరు ముయ్యరా లేకపోతే నీ చెంప పగులుతుంది.
నోరు ముయ్యరా బాబు కాకపోతే నీ చంప పగిలిపోతుంది.
అంకుల్ నా కడుపు గురించి మాట్లాడుతున్నాడు ఏంటి ఇతను?
వాడంతేనమ్మ పిచ్చోడు ఏది పడితే అది అంతే వాగుతాడు.
వాడంతే పిచ్చోడు ఏది పడితే అది వాగుతాడు వాడు దాని గురించి నువ్వేం పట్టించుకోకమ్మా.
నువ్వు దాని గురించి ఏం పట్టించుకోకు.
ఏదేమని చిన్న మీరు కంట్రోల్ చేసుకోకపోతే మీ కొడుకున్న సంగతి మర్చిపోతారు గుర్తుపెట్టుకోండి.
ఆ, ఆ,
వాడు కూడా చూసి ఒరే నీకు ఎక్కడ ఏం మాడాలో ఎలా మాడాలో కూడా తెలీదు.
రేయ్ నీకు ఎక్కడ ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో కూడా తెలియదు అందుకే నీకు సీక్రెట్లు చెప్పండి.
అందుకే నీకు సీక్రెట్లు చెప్పనది. పోరా అక్కడి నుంచి పా.
పోనీకు చెత్తరాలి పో పొమ్మన్నారాదా?
పా! ఆ, పోతున్నాడండి అలాగే ఆ, పెక్క తీసి తాగుతున్నారు కంటిన్యూ నెక్స్ట్.
పెగ్ చేస్తున్నా సార్ పెగ్ చేస్తున్నా.
మళ్ళీ పెగ్గేస్తున్నారు
ఆ. ఓకే డైలాగ్ ఆ.
పెగ్గేసి డైలాగ్ సార్ ధర
ధర
ఇక పైన ఏ సమస్యలు రాకుండా ఎలాంటి అవాంతరాలు లేకుండా నీకు విష్ణుకు పెళ్ళైపోయే మార్గం ఒకటి చెప్పమంటావా
ఇక నుంచి ఏ సమస్యలు రాకోకుండా ఎలాంటి అవంతరాలు రాకోకుండా నీకు విష్ణుకి పెళ్ళైపోయినట్టు మార్గం ఒకటి చెప్పమంటావా?
మీరు చెప్పే మార్గాలు కొంపలు ముంచేలా ఉంటాయి.
మ్మ్.
మీకు మీ స్థలాలకి ఒక దండం అంకుల్ అలానే సమీద్దరా
ధర అంత మాట అనేసేవేంటి
ఏం మాట కొడుకు చూడు
వచ్చాడు టక్కన తాగేసాడు
రే రే, ఎంత ఎంత- ఎంత ఏమైందిరా నీకు?
ఏమైందిరా మందు లేని కరువు ప్రాంతం నుంచి నువ్వు వచ్చిన వాళ్ళ
ఒక నిమిషం, ఏంటది మందు ఏమైందిరా నీకు?
ఏమైందిరా? మందు లేని కరువు ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళగా గడగడ అలా తాగేశావు నానోయ్ నువ్వు వైష్ణవి ఏవో మాయలు చేస్తుంది.
మందు లేని కరువు ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళగా ఎక్కడ ఎలా తాగేస్తున్నావు
ఏంటి?
మాయ మాయ చేస్తుందా ఆ?
మాయలు చేస్తుందా అవునన్నా క్షణానికి ఒకసారి డ్రెస్సులు మారుస్తుంది. మామూలుదైతే అది ఎవరి వల్ల సాధ్యం కాదు. ఖచ్చితంగా ఒకేలా ఉండి ఇద్దరుంటేనే సాధ్యమవుతుంది. ధర పైకి లేచింది సార్.
ధర లేచింది పైకి.
ఇప్పుడు ఏమన్నావు? ఒకేలా ఉండి ఇద్దరుంటేనే సాధ్యపడుతుందని చెప్పేసి చెప్పాను అన్నాను. ఆమె ఏం మాట్లాడదు సార్, ఏదో ఆలోచన తీసుకుంటుంది, అలా వెళ్ళిపోయింది సార్.
ధర ధర మందు మందు.
కొడుకు మీద వేస్తున్నారు.
ఓకే అంతే సార్ అంతేనండి.